అయితే ప్రతి నెల 50,000 పర్టికులర్ డేట్ నాడు, ఫస్ట్ డేట్ పెట్టుకుంటే పర్టికులర్ డేట్ నాడు మీకు ప్రతి నెల 50,000 రూపాయలు మీ అకౌంట్లో పడాలంటే ఏ విధంగా ఏం చేయాలో చెప్తాను. ఈ వీడియో ఫుల్ వీడియో అయితే చూడండి, లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి, మీకైతే క్లారిటీ వస్తుంది, క్లారిటీగా అర్థమవుతుంది. ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్లో SIP ఉంటుంది, అంటే వాళ్ళు రెగ్యులర్గా ఇన్కమ్ వచ్చే వాళ్ళు వేస్తారు అందులో SIP systematic withdrawal plan అని ప్రతి నెల 500 కానించి ఎంతైనా వేసుకోవచ్చు. ఇది SWP. ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే SWP అంటే systematic withdrawal plan. ఇక్కడ ఉంది చూడండి, SWP systematic withdrawal plan అంటే దీనికి మ్యూచువల్ ఫండ్లో ఇది కూడా ఒక ప్లానే. అంటే ఇక్కడ ఏం చేయొచ్చు అంటే మీరు మీకున్న బల్క్ అమౌంట్ మీ దగ్గర ఉందంటే, అంటే మీరు 10 లక్షల నుంచి కోటి రూపాయలు కావచ్చు ఉందంటే, మీరు ప్రతి నెల 50,000 రూపాయలు అయితే మీ అకౌంట్లో ఒక గవర్నమెంట్ జాబ్ ఎంప్లాయీకి కూడా ప్రతి నెల మీకు అకౌంట్లోకి రావు. అంటే కొన్ని కొన్ని నెలలు ఆపుతుంటారు కదా, మీకు ఇక్కడ మాత్రం ఖచ్చితంగా మీరు పెట్టుకున్న డేట్ నాడు, ఏ డేట్ నాడు పెట్టుకుంటే ఆ డేట్ నాడు మీకు ఖచ్చితంగా పడిపోతాయి అమౌంట్ అయితే. అది ఎలా పడిపోతాయి ఏందనేది ఇప్పుడు చూద్దాం. systematic withdrawal ప్లాన్లో మీరు వచ్చేసి టోటల్ ఇన్వెస్ట్మెంట్ ఎంత, 1 CR అంటే 1 కోటి రూపాయలు అయితే మీరు ఇన్వెస్ట్మెంట్ అయితే ఇందులో చేశారు. ఫిక్స్డ్ ఇది టోటల్ ఇన్వెస్ట్మెంట్ ఒక ఫండ్లో అయితే ఒక CR 1 CRని మీరు ఇన్వెస్ట్మెంట్ చేశారు. ఇక్కడ నెక్స్ట్ విత్డ్రావల్ పర్ మంత్ ప్రతి నెల నేను చెప్పాను, ప్రతి నెల మీకు ఇష్టమైన డేట్ నాడు మీరే పెట్టుకోవచ్చు, సెలెక్ట్ చేసుకోవచ్చు. నాకు 15వ తారీఖు కావాలి, 5వ తారీఖు కావాలి, 1వ తారీఖు కావాలి, సెలెక్ట్ చేసుకోవచ్చు. కరెక్ట్ మీరు చెప్పిన డేట్ నాడు కరెక్ట్గా 50,000 రూపాయలు అయితే ఖచ్చితంగా పడతాయి. ఇక్కడ పెట్టాను కదా, ఒక 1 CR ఏమో మీరు ఇన్వెస్ట్ చేశారు మ్యూచువల్ ఫండ్స్లో. ఇక్కడ నుంచి నెక్స్ట్ SWPలో ఇన్వెస్ట్ చేశారు. నెక్స్ట్ విత్డ్రావల్ ఎంత పెట్టుకున్నారు పర్ మంత్ కంటే 50,000 రూపాయలు పెట్టుకున్నారు. 50,000 రూపాయలు మీరు విత్డ్రా పెట్టుకుంటే ఇక్కడ expected rate of returns అని ఉంది కదా, ఇది ఎంత ఉండొచ్చు అంటే 16% నేను తక్కువ తక్కువలో తీసుకున్నా, ఇది చాలా తక్కువలోనే తీసుకున్నా నేనైతే. నెక్స్ట్ మన ఇండియా అనేది గ్రో అవుతుంది కాబట్టి ఇంకా ఎక్కువ కూడా రావచ్చు, రిటర్న్స్ అనేది ఎక్కువ రావచ్చు. ఎక్కువ రిటర్న్స్ వస్తే మీకు వచ్చే ఇన్కమ్ అనేది ఇక్కడ టోటల్ ఇన్కమ్ కానీ ఈ ఇన్కమ్ టోటల్ ఈ మనీ అనేది లాస్ట్ కల్లా పెరుగుతుంది అనమాట. సో మనం తక్కువ తక్కువలో తీసుకుందాం. ఎక్స్పెక్టెడ్ రేట్ ఎంత ఉంది, రిటర్న్ రేట్ ఎంత ఉంది, 16%. నెక్స్ట్ టైం పీరియడ్, ఈ 1 CR మీరు కనుక క్రెడిట్ చేసి 20 ఇయర్స్ కనుక మీరు కనుక వెయిట్ చేయాలంటే 20 years every month 50,000 మీ అకౌంట్లో పడతాయి. ఎవ్రీ మంత్ ఎప్పటిదాకా పడతాయి, నెక్స్ట్ 20 సంవత్సరాల దాకా. 1 కోటి రూపాయలు వేసినారు, ప్రతి నెల 50,000 అయితే మీరు తీసుకుంటున్నారు, విత్డ్రా చేస్తున్నారు. అట్లా చేసినా టోటల్ విత్డ్రావల్ ఎంత వచ్చింది, మీరు ఒకసారి క్యాలిక్యులేటర్ తీసుకొని క్యాలిక్యులేట్ చేసుకోండి. ప్రతి నెల 50,000 ప్రతి నెల 50,000 లెక్క నెక్స్ట్ 20 సంవత్సరాలకి ఎంత విత్డ్రావల్ ఎంత తీసుకున్నాం అనేది మీరు క్యాలిక్యులేట్ చేసుకొని ఇదైతే వస్తుంది. 1,20,00,000 అయితే మీరు నెక్స్ట్ 20 సంవత్సరాలలో తీసుకోవచ్చు, రిటర్న్ తీసుకుంటారు మీరు ఈ డబ్బుని మీరు తీసుకుంటారు. ఏ విధంగా ఒకేసారి కాదు, ప్రతి నెల 50,000 రూపాయల లెక్క నెక్స్ట్ 20 సంవత్సరాలకి 1,20,00,000 రూపాయలని మీరు తీసేసుకున్నారు. మీరు ఇన్వెస్ట్ చేసింది కోటి రూపాయలు, మీరు ఇన్వెస్ట్ చేసింది కోటి రూపాయలు. ఇక్కడ మీకు ఫైనల్ వాల్యూ అని ఉంటుంది. అంటే 20 సంవత్సరాల తర్వాత మీకు మొత్తం టోటల్ ఇది ఇచ్చిన తర్వాత కూడా, టోటల్గా ఇది ఇచ్చిన తర్వాత కూడా మీకు ఇక్కడ ఫైనల్ వాల్యూ వచ్చేసి ఇది ఎంత అంటే 12,04,39,033 రూపాయలు. ఇదైతే కంపల్సరీ ఇది ఉంటుంది అనమాట. అంటే కొంచెం అటు ఇటు ఉండొచ్చు కానీ ఇదైతే కంపల్సరీ ఉంటుంది. ఒకవేళ 16% రిటర్న్స్ రాకుండా 18%, 17% వస్తే ఇక్కడ 12 CR కాదు ఇంకా ఎక్కువ పెరుగుతుంది. రేట్ ఆఫ్ రిటర్న్స్ అనేది ఫైనల్ వాల్యూ అనేది ఇంకా పెరుగుతుంది. మీకు ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కోసం దీని గురించి ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే, ఇంకా నాకు క్లారిటీ కావాలి అంటే మాత్రం ఇక్కడైతే నేనైతే ఇక్కడ ఫోన్ నెంబర్ రాస్తున్నాను. దీనికైతే మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ కూడా చేయొచ్చు, వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. ప్లాన్ నచ్చినట్టయితే మీకు ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. 8639135956 ఈ నెంబర్ అయితే సేవ్ చేసుకోండి, కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్లో అయినా డైరెక్ట్ కాల్ చేసినా పర్లేదు. ఇంత మంచి ఇన్కమ్ వచ్చే ప్లాన్ అయితే ఇంకొకటి అయితే ఉండదు మీకు.